హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న పెన్షన్దారులకైతే తీపి కబురుగా ఈ రోజు రావడం అయితే జరిగిందండి. సో ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి సీజన్ సంబంధించిన రైతు భరోసా, అలాగే ఇప్పుడు కొత్త సంవత్సరానికి సంబంధించిన ఏదైతే మనకైతే పెన్షన్స్ అయితే ఉన్నాయో అవి ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికి అయితే ఈరోజు తీపి కబురు అయితే రావడం అయితే జరిగిందండి. సో ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే ఉందో దాని ద్వారా డబ్బులు ఎంతమందికి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది, ఏ విధంగా చేయడం అయితే జరుగుతుంది, పూర్తి ఇన్ఫర్మేషన్ అది మీకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మన తెలంగాణలో ఎంత మాత్రం వచ్చేసి ఈ విధంగా చేస్తున్నారు వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఏదైతే రైతు భరోసా పథకం ఉందో, అలాగే ఈసారి ఆసరా చేయూత పథకం అయితే ఉందో అవన్నీ ఇంపార్టెంట్ అయితే అవ్వడం అయితే జరిగిందండి. గ్రామాల నుంచి వీటికైతే విరుద్ధంగా చేస్తే ఇంకా మనకైతే కాంగ్రెస్ పార్టీ అనేది మళ్ళీ రాదు అనే ఉద్దేశంతో ఇప్పుడు గ్రామాల లెవెల్లో మొత్తంగా తిరుగుతున్నారు. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే ఉందో దాని ద్వారా డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున క్లారిటీగా ఇవ్వడం అయితే జరిగిందండి. సో ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో దాంతోపాటు ఇప్పుడు ఏదైతే యాసంగి సీజన్ సంబంధించిన పంటలు ఏదైతే ఉన్నాయో సో వాటి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అయితే ఇస్తూ ఉంటాను. కాబట్టి ఈసారి వచ్చేసి మన తెలంగాణలో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే వేరే వేరే రకాలైతే మందులు అయితే సెట్ చేయడం అయితే జరుగుతుందండి. ఏరాలకి ఈసారి చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది హామీ ఇచ్చిన విధంగా పూర్తి స్థాయిగా వచ్చేసి ఏమాత్రం ఉండేది మనకైతే తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ముందు నుంచి ఏ అడుగు అయితే వేయదు. ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఈ నెల మనకైతే 30 తారీఖు నుంచి హామీ ఇచ్చిన విధంగా పెన్షన్ అయితే విడుదల చేస్తారు కదా, అదే రోజున డబ్బులు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరుగుతుందండి. సో మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా? సో ఇప్పటికే మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా చేసి అలాగే ఇప్పుడు యాసంగికి సంబంధించిన కూలీలు కూడా పూర్తిగా మాట్లాడడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా? సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఈ నెల 30 తారీఖు నుంచి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది పంపించడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజు మనకైతే క్లారిటీగా ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.